ఇక పంచాయతీ ఉద్యోగులకు నేరుగా అకౌంట్లలో పైసలు పడబోతున్నాయి. మధ్యవర్తులు ఎవరు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా డైరెక్ట్ అకౌంట్లలో పైసలు పడతాయట. దానికి సంబంధించిన వార్త ఇది. పంచాయతీ ఉద్యోగులకు నేరుగా వేతనాలు 92,351 మందికి గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపులు ప్రతి నెల ఖాతాల్లో జమ చేయాలి. సో జీపీలపై భారం తగ్గించేలా నిర్ణయం తీసుకుంటారు. సో ఉపాధి హామీ బిల్లులు విడుదల చేయండి, అధికారుల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులు ఆకర్షించేలా వరంగల్ విమానాశ్రయం ఆఫీసర్లతో సమీక్షలో ముఖ్యమంత్రి. నేడు కలెక్టర్లతో సీఎం సమావేశం ఉంది. సో దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలు ఇకపై ప్రతి నెల వారి ఇప్పుడు కొన్ని జాగాలలో సెక్రటరీలు ఇస్తారు, ఆ అకౌంట్ లేక వాళ్ళని సతాయించి వాళ్ళని భయపెట్టుకొని పారిశుద్ధ్య కార్మికులను రకరకాల హింసిస్తారు. సో ఇది అయితే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడే అవకాశం ఉంది. గురువారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీల్లో 92,351 మంది ఉద్యోగులు పనిచేస్తుండగా వీరికి ప్రతి నెల 116 కోట్ల వేతనాలు చెల్లించాల్సి ఉంటుంది. నెలకు 116 కోట్లు. పారిశుద్ధ్య కార్మికులు, మల్టీపర్పస్ వర్కర్స్, ఇతర ఉద్యోగులు సైతం ఇందులోనే ఉన్నారు. ఇప్పటి వరకు వీరికి గ్రామ పంచాయతీలే వేతనాలు చెల్లిస్తున్నాయి. వారికి రెగ్యులర్గా శాలరీస్ రాకపోవడంతో ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక జీతాల చెల్లింపులు ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజ్ ఆర్థిక శాఖ అధికారులను ఆయన ఆదేశించారు. గ్రీన్ ఛానల్లో వీరికి జీతాలు చెల్లించాలన్నారు. అలాగే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం బిల్లులను సైతం తొందరగా, అంటే ఉపాధి హామీ పనులు ఉంటే అవి కూడా చెల్లించాలంటుండు. గత ఏడాది ఏప్రిల్ నుంచి దాదాపు 1.26 లక్షల మంది ఉపాధి పనులు జరిగాయని, లక్షల ఉపాధి పనులు జరిగాయని వీటికి సంబంధించిన బిల్లులు చెల్లించాలన్నారు. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలయ్యే నిధులు ఎప్పటికప్పుడు గ్రామాల అభివృద్ధికి కేటాయించేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. సో ఉపాధి హామీకి సంబంధించిన ఇంకేదో అంశం ఉంది, మొత్తం చూద్దాం ఒకసారి ధనదన. సో ఇప్పటి నుంచి గ్రామ పంచాయతీలు ఉండేటోళ్ళందరికీ దన్న దన్న బిల్లులు వస్తాయి, ఏం పెండింగ్ లేకుండా వస్తాయి, డైరెక్ట్ అకౌంట్లో పడతాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకాల ద్వారా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు నిధులు తీసుకురావాలని అధికారులకు అప్రమత్తం చేశారు. ఈ సమావేశంలో మంత్రులు సీతక్క, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ సలహాదారులు చాలామంది అయితే పాల్గొన్నారు. సో మొత్తంగా గ్రామ పంచాయతీల ఉద్యోగులకు అయితే డైరెక్ట్గా పైసలు రాబోతున్నాయి.